ఓం సాయిరామ్. మనం మానవ మాతృలం. తరచుగా మన జీవితాల్లో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అవి ఆర్థిక ఇబ్బందులైనా కావచ్చు, ఆరోగ్య సమస్యలైనా కావచ్చు, లేక మానసికంగా బాధ పెట్టే సమస్యలైనా కావచ్చు. మన సమస్యలే మనకు చాలా పెద్దవిగా కనబడతాయి, చాలా భారంగా అనిపిస్తుంది. నాకే ఎందుకు ఇంత పెద్ద కష్టం అని అనుకుంటూ ఉంటాం. అసలు సమస్య చిన్నదే కావచ్చు, కానీ పదే పదే దాని గురించి ఆలోచించి ఆ సమస్యను చాలా పెద్దదిగా అనుకుంటాం. నిత్యం బాధపడుతూ ఉంటాం, భావోద్వేగానికి గురవుతాం. ఈ ఎపిసోడ్లో ఇలా అనుకునే వారికి శ్రీ సాయిబాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ విషయాన్ని మనం శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతంలోని 20వ అధ్యాయంలో తనను నమ్ముకొని వచ్చిన ఇద్దరి భక్తుల విషయాల్లో బాబా ఎలా మార్గనిర్దేశం చేశారో తెలుసుకుందాం. అలాంటి దివ్య బోధన మనకు కూడా వర్తిస్తుంది. మనం కూడా బాబా వారు ఇచ్చినటువంటి ఈ దివ్య బోధనను పాటిస్తూ మన జీవితాల్లో వచ్చే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొందాం, నిశ్చింతగా మన జీవితాన్ని గడుపుదాం. అమిత దుఃఖంలో ఉన్న ఇద్దరు భక్తులు బాబా దగ్గరకు తమను తమ కష్టాల నుండి బయటపడేయమని వేడుకుంటారు. ఇది ఎలా జరిగిందో, బాబా ఏం చేశారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒకరోజు ద్వారకామాయిలో ఉన్న బాబా దగ్గరకు జమునాబాయి అనే ఒక భక్తురాలు వచ్చి కన్నీరు మున్నీరుగా రోదిస్తూ తన బాధను బాబాకు వెళ్ళబుచ్చుకుంటారు. తన భర్త తాగుడుకు అలవాటు పడ్డాడని, గత 3 నెలలుగా తనతో మాట్లాడటం లేదని అంటుంది. అతను చెడు వ్యసనాలకు గురవుతాడేమోనని భయమేస్తోందని అంటూ, ఇంత పెద్ద బాధను నేను ఎలా భరించగలను బాబా? నాకే ఎందుకు ఇంత పెద్ద కష్టం బాబా? నా ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఈ సంసారాన్ని నేను ఎలా ఈదగలను బాబా అని చెప్పి చాలా విలపిస్తుంది. నువ్వే ఎలాగైనా నన్ను ఈ కష్టాల నుంచి గట్టెక్కించు బాబా అని విపరీతంగా ఏడుస్తూ బాబాను వేడుకుంటుంది. ఆ సమయంలో ద్వారకామాయికు భక్తులు ఒక్కొక్కరుగా తరలి వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరూ బాబా చుట్టూరా కూర్చుంటూ ఉంటారు. అకస్మాత్తుగా బాబా జమునాబాయి వైపు తిరిగి అంటారు, జమునా, నువ్వు నీ భర్త 3 నెలలుగా మాట్లాడటం లేదు అని అంటున్నావు, కానీ నా బాధ ఎవరితో చెప్పుకోను? నా భర్త ఇల్లు వదిలి వెళ్ళి 3 సంవత్సరాలైంది. ఎక్కడికి వెళ్ళాడో, ఎందుకు వెళ్ళాడో, ఎప్పుడు తిరిగి వస్తాడో తెలియదు. నా బాధనేమని చెప్పను అని అంటారు బాబా. అప్పుడు జమునాబాయి మనసులో అనుకుంటారు, ఏంటి బాబా ఇలా మాట్లాడుతున్నారు, నాతో పరిహాసాలు ఆడుతున్నారా ఏంటి అని ఆలోచించటం మొదలు పెడతారు. ఈ మాటలు ఇలా జరుగుతూ ఉండగా వచ్చిన భక్తులు ఒక్కొక్కరే లేచి వెళ్ళిపోతూ ఉంటారు. చివరకు సీతాబాయి అనే ఒక భక్తురాలే మిగిలి ఉంటారు. బాబా ఆమెను చూస్తూ, నువ్వు చెప్పు సీత, నేనేమన్నా పరిహాసాలు ఆడుతున్నానా అని అంటారు బాబా. వెంటనే సీతాబాయి తన దుఃఖాన్ని ఆపుకోలేక కట్టలు తెంచుకొని వరదలా వస్తున్న కన్నీళ్లతో దుఃఖాన్ని బాబా ముందు వెళ్ళబుచ్చుకుంటారు.
బాబా ఆమెను ఓదారుస్తూ అంటారు, చెప్పు సీత, ఎందుకు ఏడుస్తున్నావు? నీ బాధ ఏమిటో చెప్పు అని అంటారు బాబా. బాబా, మీరన్న మాటలు 3 సంవత్సరాల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని అంటారే, ఆ మాటలు నాకే వర్తిస్తాయి. అలా వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరో కాదు, నా భర్తే. నా భర్త పేరు రామచంద్ర పాటిల్. 3 సంవత్సరాల క్రితం అతను ఒక సాధువుతో వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు నాకు కానీ తన తల్లిదండ్రులకు కానీ లేదా మరెవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి ఒక రాత్రి వేళ వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా తిరిగి రాలేదు అని అంటూ చాలా రోదిస్తారు సీతాబాయి. అప్పటి నుండి నా జీవితం భరించలేనిదిగా మారింది బాబా అని అంటారు. నాకు పిల్లలు కూడా లేరు. నా అత్తమామలు బంధువులు అతను అలా వెళ్ళిపోవడానికి కారణం నేనే అని నన్ను నిందిస్తున్నారు బాబా. నేను ఏదో తప్పు చేసి ఉంటానని వాళ్ళందరూ అనుకుంటున్నారు బాబా అని అంటారు. నేను ఆ అవమానాన్ని భరించలేకపోతున్నాను బాబా. అతను అసలు తిరిగి వస్తాడో రాడో నాకు తెలీదు. ఏ సన్యాసుల్లో కలిసిపోయాడో కూడా నాకు తెలీదు. నాకు చాలా భయంగా ఉంది బాబా. నేను ఎంతకాలం ఈ బాధను అనుభవించాలి బాబా? దయచేసి నాకు సాయం చేయండి బాబా అని విపరీతంగా ఏడుస్తారు సీతాబాయి. ఇదంతా వింటున్న జమునాబాయి అనుకుంటారు, సీతాబాయితో పోలిస్తే నా పరిస్థితే చాలా మెరుగుగా ఉంది. కనీసం నా భర్త ప్రతిరోజు ఇంటికి వస్తున్నాడు. అతను తాగినప్పటికీ ఆ అలవాటును మానుకోవచ్చు. నేను జీవించడానికి ఒక కారణాన్ని చూపించే పిల్లలున్నారు నాకు అని అనుకుంటారు జమునాబాయి. నా సమస్యే అతిపెద్దదని నేను అనుకుంటున్నాను, కానీ బాబా అది కాదని నాకు చూపించారు అని మనసులో అనుకుంటారు. బాబా ఆమె హృదయంలో వచ్చిన మార్పును గమనించి నెమ్మదిగా అంటారు, జమున, నీ సమస్యే ప్రపంచంలోని అతిపెద్దదని నువ్వు అనుకున్నావు, కానీ అలాంటి ఆలోచనలు మరింత దుఃఖానికి గురి చేస్తాయి. ప్రతి మనిషి గుండెల్లోతుకి చూడగలిగితే, అంతర్నేత్రాలు అంతర్దృష్టి అలవర్చుకోగలిగితే మన కష్టాలు ఇతరుల కష్టాల కంటే చాలా చిన్నవిగా అనిపిస్తాయి. ఆ అంతర్దృష్టి ఏర్పడాలంటే ఆత్మవిమర్శ ఉండాలి అని అంటారు బాబా. భగవంతునిపై సడలని విశ్వాసం ఉండాలి అని అంటారు బాబా. తర్వాత జమునాబాయితో బాబా అంటారు, ఇప్పుడు చెప్పు, గత 3 నెలలుగా నీ భర్త తాగిన మైకంలో నీతో సరిగ్గా మాట్లాడకపోవటం అన్నది నువ్వు ఊహించేంతటి పెద్ద కష్టమా? అప్పుడు జమునాబాయి లేదు బాబా అని అంటారు. నా పరిస్థితి అంత చెడ్డది కాదు బాబా, కనీసం నా కుటుంబం కలిసి ఉంది. సీతాబాయికి భర్త లేదా పిల్లలు లేరు. ఆమె నాకంటే ఎక్కువ బాధన ఎదుర్కొంటోంది బాబా అని అంటారు జమునాబాయి. అప్పుడు బాబా జమునాబాయికి కొంత ఊది ఇచ్చి, కొద్ది ఊదిని నీళ్లల్లో కలిపి తన భర్త చేత సాయంత్రం తాగిచ్చి ఆ తర్వాత ఆమె భర్తను తన దగ్గరకు పంపించమని చెప్తారు బాబా. అతని విషయం నేను చూసుకుంటాను అని అంటారు బాబా. జమునాబాయి తన హృదయంలో ఆశను నింపుకొని ఊదిని తీసుకొని తిరిగి వెళ్ళిపోతారు. ఈ సంఘటన మనకి శక్తివంతమైన దైవిక సందేశాన్ని చూపిస్తుంది. జీవితంలో ఎలాంటి సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చినా మనం భయపడకూడదు, దైవాన్ని నమ్ముకోవాలి. ఆశను కోల్పోకుండా బాబాపై అత్యంత విశ్వాసంతో బాబాకు చెప్పుకుంటే వారు ఖచ్చితంగా మనల్ని నడిపిస్తారు, కష్టాల నుంచి బయటపడేస్తారు అని.
ఇక జమునాబాయి విషయానికి వస్తే బాబావారు తమ కరుణతో తన వద్దకు వచ్చిన జమునాబాయి భర్త అయినటువంటి యదుగోపాల్లోని తాగుడు అలవాటును మానేటట్టుగా చేస్తారు బాబా. యదుగోపాల్ ఆ తర్వాత తాగుడు పూర్తిగా మానేసి ఒక బాధ్యత గల మనిషిగా మారుతాడు. తన సంసారాన్ని, భార్యను, పిల్లలను చక్కగా చూసుకుంటాడు. బాబా దయతో వాళ్ళు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. అదేవిధంగా బాబా చెప్పినట్లుగా సీతాబాయి భర్త రామచంద్ర పాటిల్ కూడా 3 సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాడు. తన ప్రవర్తనకు పశ్చాత్తాపపడి తనను మంచి మార్గంలో పెట్టమని బాబాను శరణు కోరుతాడు. బాబా ఆశీర్వాదంతో, మార్గదర్శకత్వంతో అతను కూడా తన అంతర్గత పోరాటాలను అధిగమించి తన జీవితాన్ని పూర్తిగా మలుచుకుంటాడు. తన భార్యను, సంసార బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ సుఖమయమైన జీవితాన్ని గడుపుతాడు. ఒక సంవత్సరం తిరిగేసరికి వారికి ఒక పండంటి మగపిల్లవాడు జన్మిస్తాడు. అతి దుఃఖంలో ఉన్న ఈ ఇద్దరి భక్తుల జీవితాల్లో జరిగిన పరివర్తన బాబా తన భక్తుల్ని ఎల్లవేళలా కాపాడుతానని ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తారని వారి అత్యంత కరుణకి ఇవి ఒక గొప్ప నిదర్శనాలు. ఈ ఇద్దరి భక్తుల అద్భుత కథలను ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో వివరంగా తెలుసుకుందాం. ఈ రెండు సంఘటనల నుండి ఎవరూ తనకు వచ్చిన కష్టమే చాలా పెద్దదని అనుకోవాల్సిన అవసరం లేదని తెలుస్తోంది. మనకు బాబా ఉన్నారు, వారు మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తారు అనే నమ్మకంతో మన కష్టాలను వారికి చెప్పుకుంటే మన కష్టాలను ధైర్యంగా ఎదుర్కోగలుగుతాం. బాబా ఎప్పుడు అంటారు, మీ సమస్య ఎంత పెద్దదో అని ఆలోచించకండి. సమస్యలు లేక కష్టాలు కదిలే మేఘాలు లాంటివి. అవి శాశ్వతమైనవి కావు, త్వరలోనే తొలగిపోతాయి. మీరు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు అని అంటారు బాబా. శ్రద్ధా సబూరిని పాటించి మన కష్టాలను వారి చరణాలకు అప్పగించి మనసుకు ప్రశాంతతను పొందమంటారు బాబా. ఎల్లప్పుడూ నా పేరు జపించు, నీ భారాన్ని నేను మోస్తాను అని అంటారు బాబా. నేను ఎప్పుడూ మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను, మీ సమస్య నా ప్రేమ కంటే పెద్దది కాదు అని అంటారు బాబా. అలా సదా మనల్ని కనిపెట్టుకొని మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండి మనకి ఇలా అభయం ఇచ్చే బాబా మనతో ఉన్నప్పుడు మనం ఏ కష్టాన్నైనా ఎదుర్కోగలం. చింతపడవలసిన అవసరం అసలు లేనే లేదు. శ్రద్ధా సబూరిని పాటిస్తూ వారి మార్గదర్శకత్వంలో నడుస్తూ నిత్యం వారి ఆశీర్వాదాన్ని, కరుణా కటాక్షాలను పొందుదాం. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.